హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. Telangana ప్రభుత్వము తాజాగా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ఇందిరమ్మ చీరల పంపిణీ విషయంలో గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. సో అయితే ఈ యొక్క ఇందిరమ్మ చీరలను గత నెల 23వ తారీఖునే ఈ బతుకమ్మ పండుగ కానుకగా పంపిణీ చేయవలసింది ఉండగా కొన్ని కారణాల చేత ఈ యొక్క పంపిణీను వాయిదా వేశారనమాట. సో అది ఎందుకు వాయిదా వేశారో కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. అయితే తాజాగా ఒక కొత్త డేట్ అనేటువంటిది ఫిక్స్ చేసి ఆ తేదీ నుంచి రాష్ట్రంలో అర్హులైనటువంటి మహిళలందరికీ కూడా ఇందిరమ్మ చీరలను పంపిణీ చేయాలని ప్రభుత్వము అప్డేట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఓకేనా? సో దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ గురించి నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ యొక్క చీరలను ఏ తేదీ నుంచి పంపిణీ చేస్తారు, ముఖ్యంగా వచ్చేసి ఎవరెవరికి ఈ యొక్క చీరలు అయితే ఇస్తారు, సో దీనికి ఏమన్నా పత్రాలు అనేటువంటివి అంటే డాక్యుమెంట్స్ ఏమన్నా ఉండాలా లేదా, ఈ వివరాల గురించి ఒక క్లారిటీ అయితే ఇస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోను ఎండ్ వరకు చూసి నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయకుండా అయితే వెళ్ళొద్దు. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకోండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ను కూడా విజిట్ చేయండి, అక్కడ కూడా జాయిన్ అవుతామండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టున్నాను. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ ప్రభుత్వము తాజాగా ఈ ఇందిరమ్మ చీరల పంపిణీ విషయంలో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రాష్ట్రంలో ఈ ఇందిరమ్మ చీరలను గత నెలలోనే పంపిణీ చేయవలసిందిగా కొన్ని కారణాల చేత, ఆ కారణాలు ఏంటంటే సో మనకు ఈ యొక్క ఇందిరమ్మ చీరలకు సంబంధించి సరైన సమయంలో స్టాక్ అనేటువంటిది రాకపోవడం వలన ఈ చీరల పంపిణీ అయితే వాయిదా వేస్తూ వచ్చారనమాట. ఓకేనా? సో ఇక కొన్ని జిల్లాల్లో మాత్రమే ఈ చీరలకు సంబంధించినటువంటి స్టాక్ అనేటువంటిది పూర్తి స్థాయిలో అయితే రావడం జరిగింది, అన్ని డిస్ట్రిక్ట్స్లో అయితే రాలేదన్నమాట. సో అప్పుడు ఒక డిస్టిక్లో పంపిణీ చేసి ఇంకొక డిస్టిక్లో పంపిణీ చేయకపోతే బాగోదు కాబట్టి ఈ యొక్క చీరల పంపిణీ విషయం కార్యక్రమాన్ని అట్లాగే పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చారనమాట. సో అన్ని డిస్టిక్స్లో పూర్తిగా స్టాక్ మొత్తం కూడా గూడమ్స్కు చేరిన తర్వాత ఈ యొక్క చీరల పంపిణీ అయితే మొదలు పెడతారు. ఓకేనా? అయితే ఈ విషయంలో వచ్చేసి తాజాగా ప్రభుత్వము ఒక డేట్ అనేటువంటిది కొత్త డేట్ ఫిక్స్ చేసి ఆ తేదీ నుంచి ఈ చీరలను అర్హులైనటువంటి వాళ్ళకు పంపిణీ చేయాలనేది చెప్పడం జరిగింది. సో ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అంటే నవంబర్ 15వ తారీఖు నుంచి అయితే ఈ ఇందిరమ్మ చీరలను పంపిణీ చేయబోతున్నారనమాట. అయితే ఈ యొక్క చీరలు వచ్చేసి ఎవరెవరికి ఇస్తారు ముఖ్యంగా? సో రాష్ట్రంలో ఎవరైతే డ్వాక్రా సంఘాల మహిళలు ఉన్నారో ఖచ్చితంగా డ్వాక్రా సంఘంలో ఉండాలన్నమాట. సో డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ ఉచిత చీరలు అనేటువంటివి అయితే ఇస్తారనమాట. సో మొత్తంగా వచ్చేసి 64,69,192 చీరలు పంపిణీ చేయాలని ప్రభుత్వము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు వచ్చేసి మనకు 33 లక్షల వరకు అయితే చీరలు అనేటువంటివి స్టాక్ సిద్ధమైతే చేసి పెట్టున్నారనమాట. ఇక రిమైనింగ్ వాటిని కూడా ఈ టైం లోపల కంప్లీట్ చేసి స్టాక్ మొత్తం కూడా గోడౌన్స్లోకి అయితే పెట్టుకొని అప్పుడు ఈ చీరల పంపిణీ అయితే మొదలు పెడతారనమాట. ఓకేనా? అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా ఒకేసారి పంపిణీ అనేటువంటిది మొదలు పెట్టడం జరుగుతుంది. అందరికీ కూడా ఒకేసారి ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా అలా కాకుండా ప్రతి ఒక్కరికి కూడా అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో అయితే ఒక్కొక్క చీర ధర వచ్చేసి దాదాపుగా 800 రూపాయల వరకు అయితే ఉండేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అని అంటూ ఉన్నారండి. సో కొన్ని ప్రాంతాల్లో మనకు ఈ యొక్క చీరలు వచ్చేసి ఒక్కొక్కరికి 2 చీరల చొప్పున అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు అనమాట. ఓకేనా? సో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, ఒక్కొక్కరికి 2 చీరల చొప్పున అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి మహిళలకు సంబంధించి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ముఖ్యంగా అర్హత పంపిణీ విధానం గురించి అయితే చూద్దాం. ఈ ఇందిరమ్మ చీరల పంపిణీకి సంబంధించి. సో ఖచ్చితంగా మహిళలు వచ్చేసి ఈ యొక్క డ్వాక్రా సంఘాల సభ్యత్వం అయితే కలిగి ఉండాలన్నమాట. దాని తర్వాత మీకు ఎక్కడ పంపిణీ చేస్తారంటే మండల స్థాయిలో ఈ యొక్క పంపిణీ కేంద్రాలు అనేటువంటివి పెట్టి అక్కడి నుంచి అయితే మీకు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. మీకు సమాచారం కూడా మీ యొక్క మొబైల్ ఫోన్కి SMS ద్వారా కూడా చేరవేస్తారనమాట. అంటే పలానా డేట్ నుంచి మీ పలానా డేట్ నుంచి పలానా టైంకి మీకు మీ యొక్క గ్రామంలో మీ మండలంలో పంపిణీ చేస్తాము అనే విధంగా అయితే మీకు సమాచారం కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఆధార్ కార్డు లేదా మీ యొక్క సంఘం ఐడి చూపిస్తే చాలు, మీ యొక్క ఈ యొక్క చీర అనేటువంటిది అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆధార్ కార్డు బదులు రేషన్ కార్డు అయినా పర్లేదు. సో ఏదైనా మీకు ఐడెంటిటీ ప్రూఫ్ చూపిస్తే చాలు, దాని బేస్ మీద మీకు ఈ చీరలు అనేటువంటివి ఇవ్వటం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఈ విధంగా మీకు చీరల పంపిణీ ప్రక్రియ అయితే జరగబోతుంది. ఎప్పటి నుంచి? వచ్చే నెల 15వ తారీఖు నుంచి. యాక్చువల్గా మనకు మొన్నటి వరకు 19వ తేదీ నుంచి అయితే పంపిణీ చేయాలని చూస్తూ ఉన్నారు. బట్ మనకు మళ్ళీ కూడా కొత్త డేట్ అనేటువంటిది ఈరోజు అప్డేట్ అయితే చేశారనమాట. ఇప్పటి వరకు వచ్చేసి 33 లక్షల వరకు చీరలు అనేటువంటివి స్టాక్ అయితే రెడీగా పెట్టుకో ఉన్నారు. ఇక రిమైనింగ్ వాటి అన్నిటిని కూడా పూర్తి చేసి ఆ తేదీ నుంచి అయితే అర్హులైనటువంటి వాళ్ళకు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నట్లయితే కమెంట్ సెక్షన్లో అడగండి. సో డ్వాక్రా సంఘంలో చేరినటువంటి సభ్యులంటే మినిమం మనకు ఈ డ్వాక్రా సంఘాల్లో జాయిన్ అయ్యి ఒక 6 నెలలు అయినా కనీసం పూర్తయితే అయి ఉండాలన్నమాట. అటువంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఓకేనా? ఒక్కొక్కరికి 2 చీరలు అనమాట. సో ఈ యొక్క ఇందిరమ్మ చీరలకు సంబంధించి ముందు ముందు రోజుల్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఛానల్ నుంచి ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటానండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని ఫాలోఅప్ చేస్తుండండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో అయితే అడగండి, నేను వెంట వెంటనే రెస్పాండ్ అయితే అవుతూ ఉంటాను. ముందు ముందు రోజుల్లో ఏమైనా చేంజెస్ చేసినా కూడా అప్డేట్ అయితే ఇస్తూ ఉంటానండి. Thanks for watching this one.